ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంట్ సమగ్ర అభివృద్ధికై పరిపూర్ణానంద స్వామి ఆధ్వర్యంలో రోడ్డు షో, స్వామీజీ సందేశం ప్రతిజ్ఞ కార్యక్రమం సుగురు ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ నియోజకవర్గంలోని కదిరి, రాప్తాడు, పుట్టపర్తి, ధర్మవరం, పెనుగొండ, మడకశిర మరియు హిందూపురం ప్రాంతాల అభివృద్ధిని ఆకాంక్షించే స్వామీజీ అభిమానులు మరియు వివిధ హిందూ సంఘాల కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశం అంతా 543 ఎంపీ స్థానాల్లో ఒకే స్థానం గురించి ఎదురు చూస్తూ ఉంది. ఒకే స్థానం గురించి చర్చ జరుగుతూ ఉంది. ఒకే స్థానం మీద దేశమంతా గుడ్లప్పగించుకొని చూస్తుంది. ఆ స్థానం హిందూపురం. హిందూపురం అంటే ఒక్క కాషాయం కట్టిన వ్యక్తి అడుగు పెడితే దేశమంతా చూసింది. అదే హిందూపురంలో స్వామీజీని గెలిపిస్తే ప్రపంచమంతా చూసేలా చేస్తా. హిందూపురానికి స్వామీజీ కావాలా? స్వామీజీ కావాలా? స్వామీజీ రావాలా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? భారత్ మాతా కీ. అయితే కొంతమంది కుహనాగాళ్ళు స్వార్థంతో, కుళ్ళుతో, కుట్రతో స్వామీజీ వస్తే వాళ్ళ దుకాణాలు బంద్ అవుతాయని ఏడుస్తున్నారు. వాళ్ళ ఏడుపు ఈ రోజు రాత్రి దాకే. ఈ రోజు మనందరి యొక్క పండుగ. రేపు మనం ఉదయాన్నే చూస్తాం హిందూపురానికి స్వామి పరిపూర్ణానందాన్ని. మోడీ గారిని అన్ని పార్టీలు అన్నాయి, మోడీ గారు వస్తే ముస్లింలకి భద్రత లేదంటారు. మన మోడీ గారి యొక్క నాయకత్వం ఇక్కడ హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించాలి. 543 ఎంపీ నియోజకవర్గాల్లో ఒకే నియోజకవర్గం హిందూపురం. అలాంటి హిందూపురంలో ఏ జెండా ఎగరేద్దాం?
ఈ హిందూపురం గడ్డ మీద కాషాయం ఎగరేద్దామా? భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నన్ను అందరూ అడిగారు, మీడియాలో ఏదో పేర్లు వస్తున్నాయి, ఏదో పార్టీ అంటున్నారు. చాలా మందిని ఈరోజు కన్ఫ్యూజ్ కూడా చేశారు. నేను 30 రోజులుగా పేపర్లో మీడియాలో చూస్తూ ఉంటే భగవంతుడికి 108 నామాల్లాగా 108 పేర్లు వచ్చాయి, 108 పార్టీలు చదివారు. కానీ ఇప్పటిదాకా మీడియా రాజకీయం వేరు, ఈ రోజు నుంచి మోడీ రాజకీయం వేరుగా ఉండబోతుంది. మీడియా వారిచ్చే సందేశం యావత్ ప్రపంచానికి ఈ రోజు అందబోతుంది. కాబట్టి మనందరం ఆత్మవిశ్వాసంతో ఎదురు చూపులతో మీరున్నటువంటి మీ ఆశ త్వరలో ఫలిస్తుందని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ మేమందరం అవినీతి, అక్రమాలు, అన్యాయాలకి ఇక తావివ్వకుండా కేవలం హిందూపురం పార్లమెంటు సమగ్ర అభివృద్ధికి కదిరి, రాప్తాడు, మడకశిర, పుట్టపర్తి, ధర్మవరం, హిందూపురం, పెనుగొండ వంటి 7 నియోజకవర్గాలతో కూడిన ఈ హిందూపురం సమగ్ర అభివృద్ధికై చిన్న పెద్ద, ముసలి ముతక, ఆడ మగ, కుల మత విచక్ష లేకుండా అందరూ కట్టుబడి ఈ హిందూపురం యొక్క అభివృద్ధికై స్వామీజీతో అడుగులో అడుగు వేస్తామని, అత్యధిక మెజారిటీతో ఇక్కడ స్వామీజీని గెలిపిస్తామని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. మనందరం సిద్ధమా? మనందరం సిద్ధమా?